సో రాష్ట్రంలో ఉద్యోగులకు సంబంధించి గ్రామ రెవెన్యూ వ్యవస్థను పరిష్క సంస్కరించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే కోరుతూ ఉన్నారన్నమాట. గ్రామ రెవెన్యూ వ్యవస్థను సంస్కరించాలి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ విఆర్ఓల సంఘం. గత వైకాపా ప్రభుత్వంలో నిర్వీర్యమైన గ్రామ రెవెన్యూ వ్యవస్థను సంస్కరించాలని రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర డైరెక్ట్ రిక్రూట్మెంట్ వీఆర్ఓల సంఘం విజ్ఞప్తి చేసింది. వీఆర్ఓలకు నిర్దేశించిన జాబ్ చార్టు, సర్వీస్ రూల్స్ అసంబద్ధంగా ఉన్నాయి. ఇతర శాఖల విధులు కూడా నిర్వర్తించాలని ఆదేశాలు అయితే ఇస్తున్నారు. మాకు ప్రత్యేకంగా కార్యాలయాలు అయితే లేవు. నిలిచిన గ్రామ రెవెన్యూ సహాయకుల పోస్టుల భర్తీని వెంటనే చేపట్టాలి. ఈ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్కు విజ్ఞప్తి అయితే చేస్తూ ఉన్నాం అని సంఘం అధ్యక్షుడు ప్రసన్న కుమార్ ఒక ప్రకటనలో పేర్కొన్నారన్నమాట. అయితే ఇక్కడ గ్రామ రెవెన్యూ సహాయకులు వీఆర్ఏలకు సంబంధించిన పోస్టులు ఏవైతే ఉన్నాయో వెంటనే వాటిని అయితే చేపట్టాలని కోరుతూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించినట్లయితే ముఖ్యంగా ఎవరైతే గ్రామ వార్డు వాలంటీర్లు అయితే ఉంటున్నారో వారిని ఈ వీఆర్ఏ వీఆర్ఏల కింద అయితే ఉపయోగించుకునే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారు అన్నమాట ఏపీలోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.